Hello guys, welcome to House of Hungamaa Queen. This is Vani. ఏదైనా వంటలు చాలా లెంత్ ప్రాసెస్లో ఉంటే మాత్రం అవి వీకెండ్స్ లేదంటే హాలిడేస్లో చేసుకొని తింటూ ఉంటాము. అందులోనూ గుత్తి వంకాయ కూర అంటే చాలా లెంత్ ప్రాసెస్. అది తినాలి అని అంటే ఏదో ముందు రోజు లేదంటే హాలిడేస్లోనే చేసుకొని తింటూ ఉంటాము. బట్ ఇక్కడ నుండి మనము ఎంచక్క క్విక్ అండ్ అలాగే టేస్టీగా చేసుకునే గుత్తొంకాయ కూరని చూపించబోతున్నాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే మీకు ఏది నచ్చితే ఆ వంకాయలని తెచ్చుకోండి. ఇక్కడైతే నేను పర్పుల్ కలర్ హాఫ్ కిలో వంకాయలని తీసుకొని వాష్ చేసి క్రాస్ కట్ చేసేసి ఉప్పు నీటిలో వేసాను. ఉప్పు నీటిలో వేసుకోవడం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వదు. నేను చేసే మసాలా చాలా సింపుల్గా ఉంటుంది. ఎస్పెషల్లీ బుడ్డల పొడి అని అంటాం కదా, పల్లీల పొడి, అదే వేస్తుంటాను. పల్లీలు, కరివేపాకు, జీలకర్ర, కారం పొడి ఇవన్నీ కూడా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న వాటిని వేసుకొని ఉప్పు అండ్ అలాగే కొద్దిగా బెల్లం వేసేసుకొని మిక్సీ పట్టేయడమే. సో పల్లీల పొడి అయితే రెడీ అయిపోయింది. నార్మల్గా ట్రెడిషనల్గా చేసుకునే పద్ధతిని కూడా ఇక్కడ ఊరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను, అది ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. బట్ ఇది చాలా ఈజీ అండ్ క్విక్గా చేసుకుంటాం కాబట్టి ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా రెసిపీ క్విక్గా చేసుకోవాలని అంటే మాత్రం తప్పకుండా ప్రెషర్ కుక్కర్ యూజ్ చేయాలి. ప్రెషర్ కుక్కర్లో సరిపడ్డ ఆయిల్ వేసి పోపు గింజలు వేసేసుకోవాలి. అండ్ అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్తో పాటు కొద్దిగా పసుపు అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎంత దోరగా అంటే అంత దోరగా ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మనకు మంచి స్మెల్ రిలీజ్ అవుతుందన్నమాట. అండ్ అలాగే ఇంకా మనం ఇందులో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఆల్మోస్ట్ ఈ కర్రీ చేయడానికి కూడా మనకు ఒక 30 మినిట్స్ కన్నా ఎక్కువ టైం అస్సలు పట్టదనమాట. అదే మనము స్లో కుకింగ్లో చేసామంటే 1.5 అవర్ పడుతుంది. ప్రాసెస్ కూడా చాలా లెంతీగా ఉంటుంది. సో ఇలా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 2 టమాటాస్ని వేసుకోండి. యాక్చువల్గా నాటు టమాటాలు వేసామంటే ఒక్కటే సరిపోతుంది, చింతపండు కూడా చాలా తక్కువ పడుతుంది. బట్ ఇప్పుడు మనకు దొరికేవన్నీ హైబ్రిడ్ అండ్ అలాగే పుల్ల కూడా ఉండట్లేదు కాబట్టి ఇక్కడ నేను 2 టమాటాస్ వేసాను. సో ఇంకా టమాటోస్ వేసిన వెంటబడే ఇందులోకి క్రాస్గా కట్ చేసి నానబెట్టుకున్న ఈ వంకాయలన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో వంకాయలు అంటున్నాను కదా, ఎస్పెషల్లీ నేను వంకాయల్ని ఎలా తీస్తానంటే చాలా చిన్నగా ఉండేలాగా తీస్తాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఒకటికి 2 తింటారు ఇలా చేస్తే. అదే పెద్ద పెద్ద వంకాయలు చేసామనుకోండి, ఒకటి తినడానికి చాలా ఆయాసపడుతూ ఉంటారు. సో అందుకోసమే నేను చిన్న చిన్న వంకాయలనే సెలెక్ట్ చేస్తాను. సో ఇక్కడ మనము కింద నుండి పై వరకు మొత్తం అంతా తిప్పాలన్నమాట కోట్ అయ్యే విధంగా. అండ్ అలాగే కొద్దిగా ఒక 5 నిమిషాల పాటు మంటని మీడియంలో పెట్టేసుకొని ఉంచండి. మనకు కలర్ అనేది లైట్గా చేంజ్ అవుతుంది చూసారా, వంకాయలు అలా అవుతాయి అన్నమాట కొద్దిగా సేపు అలా పెట్టామంటే. నెక్స్ట్ ఇందులోకి చింతపండు రసంని యాడ్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టేసుకున్నాను. అండ్ ఇంకో టిప్ వచ్చేసి, చింతపండు మనకు అప్పటికప్పుడు మెత్తగా కావాలి, త్వరగా చేసేయాలి వంట అంటే వేడి నీళ్ళతో నానబెట్టుకోండి, త్వరగా నానిపోతుంది. అండ్ ఇంకా చింతపండు రసం కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ మనం ముందుగా పట్టి పెట్టుకున్న ఈ పల్లీల పొడిని కూడా వేసేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను ఇంట్లోకి, I mean multipurpose అని చెప్పాను కదా, టిఫిన్స్లోకి అండ్ అలాగే దీంట్లోకి అన్నట్టుగా పట్టాను. సో హాఫ్ క్వాంటిటీ దీంట్లోకి వేసాను అండ్ హాఫ్ వచ్చేసి ఇంకా డబ్బాలో స్టోర్ చేసేసుకొని మేము టిఫిన్స్లోకి తింటూ ఉంటాం అనమాట. సో ఇక్కడైతే ఇంకా వంకాయలకు మసాలా అన్నీ వేసేసాను దాదాపు. బట్ కారం ఇంకా స్పైసీగా తింటాము అని అనుకుంటే మాత్రం చూసి అడ్జస్ట్ చేసేసుకోవడమే అనమాట. అండ్ ఇంకా మనము ఏ దాంతో తింటాము అనే దాన్ని బట్టి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడమే అనమాట. ఇక్కడ మేము ఎక్కువగా రొట్టెలు చపాతీలలోకి తింటాం కాబట్టి కొంచెం కన్సిస్టెన్సీ లూజ్గా ఉండేలాగా చూస్తాము కర్రీ, అందుకోసమే కొద్దిగా వాటర్ని యాడ్ చేశాను. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి టెస్ట్ చేస్తున్నాను టేస్ట్, ఎస్పెషల్లీ కారం అండ్ అలాగే ఉప్పు బాగుందా <laughs> లేదా అనేసి. నాకైతే కొంచెం స్పైస్ లెవెల్స్ తక్కువ ఉన్నాయని అనిపించి కొద్దిగా కారపొడి వేసాను. అండ్ అలాగే ఫైనల్గా ధనియాల పొడి వేసేసి మూత పెట్టేసి రెండే రెండు విజిల్స్, ఒకటేమో హై ఫ్లేమ్లో రావాలి, ఒకటేమో లో ఫ్లేమ్లో రావాలన్నమాట విజిల్స్. అవి వచ్చిన తర్వాత ఇంకా ఆపేసి ఒక్క 10 నిమిషాలు వదిలేయండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేయండి. అప్పుడు మనకు టేస్ట్ అనేది ఇంకా వ్యారీ అవ్వదు. అండ్ అలాగే గుత్తి వంకాయ కూడా చాలా మెత్తగా అయిపోతుంది. అండ్ ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదు, రెండే రెండు విజిల్స్. ఇంకా కొందరు ఈ కుక్కర్స్ ఒక విజిల్కే మెత్తగా అవుతుందంటే మాత్రం తప్పకుండా ఒక విజిల్కే ఆపేసేయండి, లేదంటే మెత్తగా అయిపోతుంది. ఇక్కడ నేను 2 విజిల్స్ అని చెప్పాను కదా, సో ఇలా వస్తే ఈ 2 విజిల్స్కి ఈవెన్ ఒక్క విజిల్ పెట్టేసి తర్వాత టైం ఉంది అని అంటే మంటని సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నా సరిపోతుంది. ఇంకా టైమే లేదు అని అంటే మాత్రం 2 విజిల్స్తో పర్ఫెక్ట్గా అయిపోతుంది. సో ఇక్కడైతే నేను 2 విజిల్స్కి ఇలా వచ్చిందని చూపిస్తున్నాను. సో కర్రీ గ్రేవీ కన్సిస్టెన్సీ మాత్రం సరిపోతుంది, బట్ ఇంకా కొంచెం వాటరీగా ఉంది అని అంటే మాత్రం మంటని కొద్దిసేపు ఆన్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి, దగ్గరగా వస్తుంది. ఇంకొకటి వేడిగా ఉన్నప్పుడు పల్చగా కనిపిస్తుంది, అది ఇంకా పూర్తిగా చల్లారే కొద్దీ బాగా థిక్గా కన్సిస్టెన్సీ అయిపోతుంది అనమాట. నేను ఓన్లీ ఒక 5 మినిట్స్ మంటని సిమ్లో పెట్టి ఉడికించాను, ఇలా అయిపోయింది అనమాట కర్రీ గ్రేవీ కన్సిస్టెన్సీ. ఇంకా చల్లారేసరికి ఇంకా థిక్గా అయిపోయింది. సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని వేడి వేడిగా అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో మీకు కూడా ఈ క్విక్ అండ్ అలాగే టేస్టీగా ఉండే గుత్తొంకాయ నచ్చిందా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ అలాగే తప్పకుండా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. And please do like, share and subscribe. Thank you and stay tuned for more update.